ఇటు సైడ్ అంతా బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్, లేడీస్ ఐటమ్స్ మొత్తం కూడా షాపింగ్ చేయడానికి ఉన్నాయి. ఒక స్టోర్ మొత్తము. ఇంకా ఇటు సైడ్ వచ్చేసేసి పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ అనమాట. చిన్నపిల్లలు ఆడుకోవడానికి. మేము ఇటు సైడు లోపలికి వెళ్ళలేదు, ఇటు సైడు లోపలికి వెళ్ళలేదు. మేము వెళ్ళేసరికి టైం 1 గంట అయింది లోపలికి వెళ్ళేసరికి. నార్మల్గా అయితే 10 o'clock కల్లా వచ్చేసేద్దాము. ఇటు సైడ్ నుంచి మా సిస్టర్ వాళ్ళు, అటు సైడ్ నుంచి మేము ఇద్దరం Mangalagiriకి రావాలి. ఇద్దరం కలిసి వచ్చేసేద్దాం ఒకే టైంలో అనుకున్నాం. కానీ మేము వచ్చేసరికి 11, 11:30 అయ్యింది. ఇంకా అంతలోకి టికెట్స్ అవన్నీ తీసుకునేసరికి లోపలికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 1 గంట అయితే అయ్యింది. ఇంకా మేము లోపల కొన్ని ఫొటోస్, లోపలికి వచ్చాక ఫొటోస్ అవన్నీ దిగాలి కదా మనం, అవి దిగకపోతే మిస్ అయిపోతాము. అట్లనే ఇప్పుడు మేము ఎక్కడున్నాం అనేది ఇది ప్లేస్ తెలిసిన వాళ్ళకి అర్థమైద్ది, నా వీడియోస్ ముందు వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమైద్ది. అయినా నేను ఒకసారి చెప్తాను, Mangalagiri హాయ్లాండ్లోకి అయితే వచ్చామన్నమాట. ప్రస్తుతానికి అక్కడ ఉన్నాము. ఎంట్రీ నుంచి ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చేసాము. ఇది అదేంది కొలంబస్సే కానీ కొలంబస్ కాదనమాట. అంటే ఇది పడవ లాంటిది. అటు సైడ్ ఒక మనిషి నుంచొని పడవ పానిస్తున్నట్టు, ఇటు సైడ్ ఒక మనిషి నుంచొని అలా అయితే ఉంది. చాలా అంటే చాలా స్లోగా, అమ్మో ఎంత స్లోగా అంటే అంత స్లోగా ఉంది అది. అసలు చాలా లేజీగా అనమాట. ఎప్పుడెప్పుడు దిగేద్దాం అనిపించింది. ఇంకా ఇక్కడ ఆ లోపల కూర్చున్న వాళ్ళంతా కూడా ఆపండ్రో ఆపండ్రో అని కొంచెం ఫన్నీ వేలో అరుస్తా ఉంటే మాకు కూడా కొంచెం ఫన్నీగా అనిపించి కొంతసేపు అలా నవ్వుకున్నాము. నాకేమో హెల్త్ బాగాలేదని చెప్పే కదా, మనకి ఎక్కడైనా కూర్చునే ప్లేస్ ప్రశాంతంగా దొరికితే బాగుండని చెప్పేసి నేను ఈ రైడ్స్ అన్నీ ఎక్కుతున్నాను. వాళ్ళంతా ఏమో గుర్రాలు ఎక్కారు, నా వల్ల కాదులే నేను ఇక్కడ ప్రశాంతంగా కూర్చుంటానని చెప్పి ఈ రైడ్స్ ఎంజాయ్ చేస్తానే నా హెల్త్ని ఆల్రెడీ నా ఫేస్ చూస్తే అర్థమవుతుండిద్ది. అప్పుడప్పుడు ఆ పొట్ట నొప్పి మెలి పెడతానే ఉంది, నేను ఫీల్ అవుతానే ఉన్నాను. టాబ్లెట్ వేసుకున్నా ఎందుకన్నా తగ్గలేదు, ఉదయం ఎప్పుడో వేసుకున్నాను. ప్రస్తుతానికైతే ఇంకా లైట్గా అయితే కడుపు నొప్పి ఉందనమాట. నాకైతే ఇది ప్రశాంతంగా అనిపించింది ఎక్కడానికి. అయితే ఇది ఫస్ట్ టైం నేను ఎక్కడం. నాకు కూడా గుర్రాలు ఎక్కాలని ఉంది కానీ కొంచెం నాకు హెల్త్ బాగోపోవటం వల్ల నాకు ఎక్కడైనా ఒక ప్లేస్ దొరికితే బాగుండు, కొంతసేపు అలా కూర్చుందాం అనిపిస్తూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసేసి క్యూట్ క్యూట్ ఏనుగులు అయితే ఎక్కాము. నాకైతే నేను ఆ రైడు అది ముందే కూర్చొని ఉన్నానని చెప్పా కదా, అక్కడ ఉన్నప్పుడు ఏనుగులు ఎక్కాలి, అది చూస్తుంటే భలే ఉందన్నమాట. ఒకళ్ళు ఒక ఏనుగు పైకి వెళ్తే ఒక ఏనుగు కిందకి దిగడం, ఒక చూడండి నా పైన ఒక ఏనుగు పైకి అట్లా. ఇది రైడ్ అయితే బాగుంది. ఇంకా రైడ్స్ చాలా ఉన్నాయి. ట్రైన్ ఉంది, అమ్మో ఆ ట్రైన్ అయితే అసలు కదులుతుందా లేదా అన్నట్టుగా ఉంది. మేమైతే ఎక్కలేదు, ఎందుకంటే టైం వేస్ట్ అని. ఎక్కాలనిపిస్తుంది అదంతా కూడా మనం ఈ హాయ్లాండ్ మొత్తం తిరిగి చూడొచ్చు, కానీ మన వల్ల కాదు అంత లేజీగా వెళ్తే అని చెప్పేసి ఇదైతే 2 సార్లు ఎక్కాం. ఇది బాగుంది, కొంచెం స్పీడ్గా తిప్పుతున్నారు. అలాగే ఇది పైకి కిందకి అంటం కూడా, అదిగో నా వెనకాల పింక్ ఏనుగు కూడా పైకి వెళ్తుంది. పైకి కిందకి వెళ్ళడం కూడా కొంచెం బాగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఈ ఉయ్యాల తొట్లు అయితే ఎక్కాము. ఇది అంత ఫాస్ట్గా ఉందని చెప్పను, అంత స్లోగా ఉందని చెప్పను, యావరేజ్గా ఉంది, పర్లేదు. మనం ఈ తిరణాల్లో వాటిలో ఎక్కిన వాటికి స్పీడ్ ఎక్కువగా ఉంటాయి, ఇవేమో కొంచెం స్లోగా ఉండే. అంత బాగోలేదని చెప్పను, అంత బావుందని చెప్పను. నార్మల్‌గా అయితే నాకు హెల్త్ బాగున్నట్టయితే నేను ఫుల్‌గా ఈ రైడ్స్ ఎంజాయ్ చేస్తాను. నాకు చాలా ఇష్టం కూడా. ఈ ఉయ్యాల తొట్టెలైతే ఇంకా చాలా ఇష్టము. ఇక నెక్స్ట్ వచ్చేసి చెప్పా కదా! ఎక్కడైనా ఆ 'నువ్వు నాకు నచ్చే' సినిమాలో బ్రహ్మానందం గారు ఎక్కడైనా కూర్చుంటే బాగుండు అనిపిస్తది. సేమ్ నాది అదే పరిస్థితి అనమాట. అలాగే ఎక్కడ కూర్చుందామో అలా ఇంకా చాలా తిరిగాము మేము, నడుస్తానే ఉన్నాం. అదంతా నడుస్తానే ఉన్నాం. ఒకదాని దగ్గరికి ఒకదాని దగ్గరికి లెంత్ ఉండిద్ది కదా! ఇదేమో లోపల దెయ్యాలు అట్రాక్షను, అది డెవిల్ హౌస్ ఏదో అని చెప్పారు. అదైతే ఎక్కాం కానీ ఈ వెళ్ళేది ఒక సీట్లో వచ్చేసేసి బోగీల్లాగా ఉన్నాయి. వాటిల్లో ఒక్కో దాంట్లో ఇద్దరు కూర్చోవచ్చు. అట్లనే మా బుడ్డోడు నేను కూర్చున్నాము. ఇంకా అంతగా ఏమనిపించలా భయపడాలి అని. రైడే కొంచెం ముందుకి, వెనక్కి, పైకి, కిందకి. ఇప్పుడు మేము లోపలికి వెళ్తాం అనమాట. కిందకి ఆ డౌన్ వరకే కొంచెం థ్రిల్లింగ్‌గా ఉంది. మిగతా అంతా కూడా యావరేజ్‌గా ఉంది. చెప్పినంత లేదనమాట. మనం అలా కన్ను మూసి ఇలా కన్ను తెరిసేసరికి రైడ్ అయితే అయిపోయింది. లోపల అయ్యో చైనీస్ బొమ్మలైతే ఉన్నాయి. నేను వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఆ రైడ్‌కి వీడియో తీయడానికి కుదరలేదు. అది కాక చీకటిగా ఉంది కదా! ఇంకా అక్కడి నుంచి వచ్చేసేసి కూల్‌గా ఇక్కడ వాటర్ దగ్గర టికెట్స్ అవి తీసుకొని, డ్రెస్సులు చేంజ్ చేసుకొని, ఈ దీన్ని ఏమంటారు? వేవ్ ఫుల్ అంట. దాని దగ్గరికి అయితే వచ్చేసారు. మా సిస్టర్ వాళ్ళ ఇద్దరు సిస్టర్ ఫ్యామిలీస్ లోపల ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే బయట కూర్చొని ఉన్నాను. వాళ్ళు నన్ను చాలా ఫోర్స్ చేశారు. ఏమైంది హెల్త్ బాగోకపోతే రా, లోపలికి వచ్చేసేస్తే నీకు ఏమనిపించదు, మాతో పాటు ఎంజాయ్ చెయ్యి, నువ్వు కూడా ఎంజాయ్ చేస్తే ఇంత దూరం వచ్చావు మళ్ళీ ఎందుకు, టిక్కెట్ కోసం కూడా కాదు పాపం వాళ్ళు టిక్కెట్ కొన్నందుకు కూడా కాదు, కానీ నేను పక్కన కూర్చొని ఉంటే వాళ్ళకి కూడా నచ్చట్లేదు. నువ్వు కూడా రా మాతో పాటు ఎంజాయ్ చెయ్యి, నువ్వు కూడా లోపలికి వస్తే కొంచెం హెల్త్ కూడా బాగానే ఉండిద్ది, మర్చిపోతావు, రా రా అంటున్నారు. కానీ నాకైతే అసలు వెళ్ళాలనిపించట్లేదు. నాకు అస్సలు బాగాలేదనమాట. వెళ్ళడానికి కూడా నాకు ఓపిక లేదు. ఏడన్నా ఒక ప్లేస్ చెప్పా కదా, ఏడన్నా ప్లేస్ దొరికితే కూర్చుంటామని. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక వీళ్ళు కనపడేలాగా ఇట్లా దూరంగా ఒక ప్లేస్లో అయితే కూర్చొని ఉన్నాను. ఫోన్స్ అవి దగ్గర పెట్టుకొని. మేము తీసుకెళ్ళిన బ్యాగ్స్ అవన్నీ కూడా మా సిస్టర్ వాళ్ళ కార్లో వేసేసాం. ఇంకా కొన్ని డ్రెస్సులు అవన్నీ ఇక్కడ లాకర్ తీసుకొని అక్కడ పెట్టేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నా దగ్గర ఓన్లీ ఫోన్లు వరకు ఉన్నాయన్నమాట. నా హ్యాండ్ బ్యాగ్, ఫోన్స్ ఉన్నాయి. అవి పట్టుకొని చక్కగా ఇక్కడ కూర్చున్నాను. నాకు ప్లేస్ ఇంకా చాలా టైం వరకు అయితే ప్లేస్ దొరకలేదు. అటు ఇటు తిరుగుతూనే ఉన్నా. ఒకసారి నుంచోనున్నా పర్లేదు, కదలకుండా ఉంటే బాగుండు అనిపించింది. అంత కొంచెం అలా అనిపించింది అనమాట. నెక్స్ట్ అక్కడ వేవ్ పూల్ దగ్గర నుంచి ఇక్కడికైతే వచ్చారు. ఇది మాత్రం ఎక్కిన వాళ్ళకేమో కానీ నాకు చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. చెప్తున్నాను కదా, నాకు ఆ బాగా అనిపించింది కూడా ఫీల్ అవ్వడానికి అంటే ఆ కొంచెం ఎగ్జైట్ అవ్వడానికి వాటికైతే లేదు. ఇలా బెలూన్స్ కూడా తీసుకున్నారు మా వాళ్ళు, రింగ్ టైపు బెలూన్స్. వాటిలో అక్కడ చాలాసేపు ఉన్నారనమాట. మధ్యలో జారేది వచ్చేసి కొంచెం భయంగానే ఉంది. అటు సైడు ఇటు సైడు అన్నీ అన్నీ ట్రై చేశారు మా వాళ్ళు మొత్తం. పిల్లలు పెద్దోళ్ళు మొత్తం అన్నీ ట్రై చేసేసారు. నేనైతే మాత్రం ఒక చక్కగా ఒక దగ్గర కూర్చొని ఉన్నాను. తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదనమాట. నిన్న మధ్యాహ్నం భోజనం చేయలే, ఈరోజు కూడా మధ్యాహ్నం భోజనం చేయలేదు. భోంచేద్దామని హోటల్ లోపలికి వెళ్ళాం. అమ్మో అక్కడ ఇంకొక గంట 2 గంటలు పట్టేటట్టుంది. టేబుల్స్ ఖాళీ లేవు. మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత ఒక అరగంటకి వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంకా లోపలికి వెళ్ళాక మళ్ళీ రాలేం కదా. అక్కడ ఎంజాయ్ చేస్తా పిల్లలు పెద్దలు అంతా వాళ్ళు అసలు బయటికే రావట్లేదు. ఇంకా 4, 5 ఆ టైంలో అక్కడ పానీపూరి, చాట్ మసాలా అవి ఉంటే అవైతే తిన్నాము అందరం. ఐస్ క్రీములు అవి కొనుక్కొని చిరుతిళ్ళు అయితే తిన్నాం. పానీపూరి, మసాలా, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్రీమ్లు అవి కొనుక్కొని తిని ఇంకా రెయిన్ డ్యాన్స్ దగ్గరికి వెళ్ళాలా వీళ్ళంతా. నేను చెప్తానే ఉండ, మేము తినేటప్పుడు రెయిన్ డ్యాన్స్ స్టార్ట్ అయ్యి ఎండ్ అవ్వటం అంతా అయిపోయింది. ఇంకొక సాటికి వెళ్ళారు. అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ వేవ్ ఫుల్ స్టార్ట్ చేస్తే అక్కడ కొంచెం సేపు ఉన్నారు. అప్పుడైతే మాత్రం నాకు ఒక బెంచ్ సీట్ దొరికింది. చక్కగా కూర్చొని చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత అంతా క్లోజ్ చేసేసిన తర్వాత ఇంకా డ్రెస్సులు అవి చేంజ్ చేసేసుకొని ఇక నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు ఇది 6:30 దాకా 7 వరకు ఉండిద్దంట ఈ రైడ్స్ అన్నీ కూడా. మీరు కావాలంటే వెళ్ళి ఎక్కండి అని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తున్నారు. వాటర్ దగ్గర మేము కొంతసేపు కూర్చున్నాంలే, మేము ఒక్కళ్ళమే ఉన్నాం, అందరూ వెళ్ళిపోయారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మేము వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా కొన్ని ఇంక పిల్లలు మధ్యాహ్నం ఇంకా కొన్ని ఎక్కలేదు, కొన్ని ఎక్కారు, ఇంకా ఎక్కాల్సినవి మేము ఇంకా ఎక్కుతామని చెప్పేసి కొన్నిటికైతే గోల చేస్తుంది. మా బుడ్డోడు కారు బంపర్ కారు ఉండ్లా దాని దగ్గరికి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చేదాకా నేను ఇక్కడ కూర్చొని ఇంకా కొన్ని రైడ్స్ ఎక్కాము. అవి కూడా నేను వీడియోస్ తీపిచ్చుకున్నా కానీ ప్రస్తుతానికి నా దగ్గరికి రాలా. వీడియోస్ వస్తే మాత్రం వేరే వీడియోస్లో అయినా కలిపేసి పెట్టేసేస్తాను. ఎందుకంటే మనం ఎంజాయ్ చేసిన ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఇంకా నెక్స్ట్ ఫుడ్ కాడికి వచ్చేసరికి బార్కాస్ restaurant, igloo restaurant. ఇది ఇన్స్టాలో మామూలుగా ట్రెండ్ అవ్వటం లేదు. మరి మంగళగిరి దాకా వెళ్ళినప్పుడు మనకు కూడా వెళ్ళాలనిపించింది కదా. మేమైతే ఇగ్లూ రెస్టారెంట్కి వచ్చేసాము. అమ్మ ఎంతసేపు వెయిట్ చేసాము. అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక 4 ఇగ్లూస్ ఉన్నాయి. వీటిల్లో ఒకటి పెద్దదనమాట. దానికోసం అని చెప్పేసి దగ్గర దగ్గర మేము 7కి వెళ్ళాము. 9 వరకు వెయిట్ చేస్తానే ఉన్నాము. మేము 9కి లోపలికి వెళ్ళాము అనమాట. అప్పటికి మాకు వేకెన్సీ దొరికింది. ఇక ఫుడ్ అయితే ముందే ఆర్డర్ ఇచ్చేసాం. మేము వెళ్ళంగానే ఫుడ్ వచ్చేసేసింది. మండి బిర్యానీ తీసుకున్నాం. మధ్యాహ్నం కూడా ఏం తినలేదు కదా పాపం పిల్లలు పెద్దలు ఆవురావురు ఆకలి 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 అంటా ఉన్నారు. ఇంకా ఫైనల్లీ మా ఫుడ్ అయితే చికెన్ మండి చెప్పాము. చికెన్ అయితే చాలా క్వాంటిటీ ఇచ్చారు కానీ చికెన్ అంతగా ఏం బాగాలేదు. బిర్యానీ వచ్చేసి ఓకే కానీ నిన్న తిన్నాం కదా మండి బిర్యానీ, అది సూపర్గా ఉందన్నమాట. మామూలు సూపర్ కాదు. ఇంకా ఇంకొక సిస్టర్ వాళ్ళు వచ్చేసి మిక్స్డ్ మండి చెప్పుకున్నారు, అది కూడా యావరేజ్ అంట. ఇగ్లూలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. వీడియో నచ్చినట్టయితే మాత్రం.